ఈ బేబీ ఏదైతే ఉందో దాని కొంచెం డెప్త్కి వెళ్ళే ముందు ఏంటంటే ప్రీటర్మ్ అంటే ఏందనేది మీకు తెలియాలి ఫస్ట్. ఎందుకు మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిచాము, ఎందుకంటే ఈ బేబీ ప్రీటర్మ్ అంటే యూజువల్లీ పిల్లలు ఏదైనా పిల్లలు పుట్టేటప్పుడు 9 నెలలకు పుట్టారు అని అంటాము. ఈ బేబీ ఏదైతే ఉందో 9 నెలల కింద ముందు పుట్టింది అన్నట్టు. సో అలాంటి బేబీకి సొంతంగానే తనకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే సొంతంగా ఊపిరి తీసుకోకపోవడము, కాసేపు తీసుకుంటారు మళ్ళీ మర్చిపోతుంటారు. రెండోది ఏంటంటే బరువు తక్కువతో పుడతారు అన్నట్టు. సో ఈ బేబీ పుట్టినప్పుడు నార్మల్గా సహజంగా ఒక బేబీ టర్మ్ అంటే 9 నెలలకు పుట్టే పిల్లలకి 2.5 కేజీల నుంచి 3 కేజీలు, 3.5 కేజీలు ఉంటాయి అన్నట్టు. కానీ మన బేబీకి ఏదైతే ప్రీ టర్మ్ అంటే నెల కింద ముందు ఆ టర్మ్ కింద ముందు పుట్టింది కాబట్టి వెయిట్ తక్కువ ఉంటుంది. అలాంటి బేబీస్కి ఏమవుతుందంటే 2-3 ప్రాబ్లమ్స్. ఒకటి సొంతంగా ఊపిరి తీసుకోకపోవడం, నార్మల్గానే ఊపిరి తీసుకోకపోవడం ఇబ్బందిగా ఉంటుంది. రెండోది వెయిట్ చాలా తక్కువ ఉంటుంది, 1.7 కేజీస్ ఈ బేబీ పుట్టినప్పుడు కాబట్టి ఏం చేయాలన్నా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఈ బేబీ నార్మల్గా అలాగే బతకడం కష్టం. అలాంటి బేబీస్కి కొన్ని వామిటింగ్స్ అంటే పచ్చగా వామిటింగ్స్ ఏదైతే జరిగినాయో అప్పుడు మనం కొన్ని advanced radiological test, Doppler study కానీ కొన్ని రేడియాలజికల్ టెస్ట్ చేస్తే దాంట్లో బయటపడింది ఏంటంటే మాల్ రొటేషన్ అనే ఒక ప్రాబ్లం, పేగుల్లో మాల్ రొటేషన్ అనే ప్రాబ్లం బయటపడింది అన్నట్టు. ఈ మాల్ రొటేషన్ అంటే ఏంటంటే సహజంగా ఏంటంటే ఈ పేగులు ఏదైతే బిడ్డ కడుపులో డెవలప్ అయ్యేటప్పుడు ఇది ఫస్ట్ ఒక 90 డిగ్రీస్, నెక్స్ట్ ఇంకొక 90 డిగ్రీస్, నెక్స్ట్ ఇంకొక 90 డిగ్రీస్, అంటే 3 సార్లు అది 90 90 90 అంటే 270 డిగ్రీస్ తిరుగుతుంది అన్నట్టు పేగుల్లో. మన ఈ బేబీకి ఏమైందంటే ఒక 90 డిగ్రీస్ అయిన తర్వాత 180 డిగ్రీస్ దగ్గర ఆగిపోయింది అన్నట్టు. దాన్ని కంప్లీట్గా రొటేషన్ కాలేదు కాబట్టి మాల్ రొటేషన్ అంటాం. ఇలాంటి బేబీస్కి సహజంగా మాల్ రొటేషన్ లెక్కనే ప్రజెంట్ కావచ్చు. కానీ ఈ బేబీకి ఏమైందంటే మాల్ రొటేషన్తో పాటు ఇంకొక ప్రాబ్లం వచ్చింది, అది Midgut volvulus అంటారు. అంటే చిన్న పేగులు ఏదైతే మిడ్ గట్ ఉంటుందో మధ్య భాగంలో పేగులు ఎప్పుడైతే సరిగ్గా రొటేట్ కాదో అది మడతపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. అంటే మొత్తం ఇట్లా మనం హ్యాంగ్ చేసుకున్నట్టు, అంటే పేగులు మొత్తంగా రొటేట్ అయిపోతాయి అన్నట్టు. అలా రొటేట్ అయినా అంటే ఎనీ క్షణంలో కానీ బేబీ ప్రాణాపాయం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో మనం ఏంటంటే బేబీని ఎమర్జెన్సీగా రిససిటేట్ చేసి, కాసేపు ముందు డాక్టర్ గారు అన్నట్టు యాసిడ్స్ అవన్నీ ఎక్కువగా ఉన్నాయి అన్నట్టు. యాసిడ్స్ అంటే బాడీలో కొన్ని లాక్టేట్స్ అని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నట్టు, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. అలాంటి బేబీస్కి దాన్ని అంతా కరెక్షన్ చేసుకొని ఎమ్మటనే బేబీని ఫస్ట్ ఆ స్టమక్ని డీకంప్రెస్ చేయాలంటే ల్యాపరోటమీ అంటే కడుపు ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత ఈ బేబీకి ఫస్ట్ ఏదైతే వాల్వులస్ అంటాము, దాన్ని ఫస్ట్ డీవాల్వులస్ చేయాలంటే దాన్ని నార్మల్గా చేసి అయినాక ఆ 180 డిగ్రీస్ నుంచి మళ్ళీ మనం 270 డిగ్రీస్కి డీరొటేట్ చేసుకొని, రెండోది ఏంటంటే ఏదైతే అలాగే వదిలిపెడితే మళ్ళీ ఇది మళ్ళీ ఇంకొకసారి అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దాని ఒక ల్యాడ్స్ ప్రొసీజర్ అని చేస్తాం అన్నట్టు. అదొక టెక్నిక్, ఒక 5-6 పాయింట్లు ఉంటాయి దాంట్లో. డియోడినం అంటే చిన్న పేగుకు ఫస్ట్ భాగంలో ఉన్నది బాగా పేగులతో అతుక్కుని ఉంటుంది కాబట్టి దాన్ని రిలీజ్ చేయడము, మళ్ళీ ఆ పేగును మడతపడకుండా పోవడానికి మీసెంట్రీ అంటాం దాన్ని, ఏదైతే పేగులకు బ్లడ్ సప్లై ఇస్తుందో దాన్ని వైడ్ చేస్తామన్నట్టు. అలా ఒక 3-4 టెక్నికల్తో ఈ సర్జరీ చేసి మళ్ళీ ఫ్యూచర్లో ఈ మళ్ళీ మడత పడకుండా కావడానికి, రెండోది ఏదైతే పేగులు మాల్ రొటేషన్ అయినాయో దాన్ని మళ్ళీ డీరొటేట్ చేస్తాం అన్నట్టు. ఈ రెండు సర్జరీస్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఆ పేగుల్ని కడుపులోకి లోపల పుష్ చేసేసి we close the abdomen అన్నట్టు. సో మనకు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూకి పిలవడానికి రీజన్ మెయిన్లీ ఏంటంటే, నార్మల్గానే ఈ 1.7 kg బేబీలు సొంతంగా ఊపిరాడమే ఇబ్బందిగా ఉన్నప్పుడు, వాళ్ళు ఒక చిన్న ఇంజెక్షన్ చేసినా నొప్పికి తట్టుకోలేనప్పుడు, ఇంత పెద్ద సర్జరీ ఒక 3 నుంచి 4 గంటల సర్జరీని మనం తట్టుకోగలిపియాలా అంటే దానికి ఒక అడ్వాన్స్డ్ అనస్థీషియా కేర్ కావాలి అండ్ అడ్వాన్స్డ్ నియోనటాలజీ బ్యాకప్ కావాలి. ఇది అన్ని సెంటర్స్లోనూ అంత ఈజీగా బతికేయడం చాలా కష్టం. 3 కేజీల బేబీనా 4 కేజీల బేబీలు అట్లా బేబీస్కినే మనం మేనేజ్ చేయడం చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ కేజీ 700 గ్రాముల బేబీస్ని బతికేయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి బేబీస్కి కొన్ని అడ్వాన్స్డ్ ఈ న్యూనటల్ కేర్ ఉంది కాబట్టి వాళ్ళను వెంటిలేట్ చేయడం ఏంది, బ్యాకప్గా మనం మళ్ళీ ఆ ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేసుకొని బేబీని ఒక 2-3 డేస్ మంచిగా పెయిన్ కిల్లర్స్ ఇచ్చుకొని మనం ఒక 5th day ఎప్పుడైతే పేగులు కదలడం మొదలెట్టినాయో స్లోలీ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేసుకొని ఛాలెంజ్ చేస్తాం అన్నట్టు, తట్టుకుంటుందా లేదా మనం మళ్ళీ ఒక 2 రోజుల్లో మళ్ళీ ఏదైనా మడత పడుతుందో లేదో జాగ్రత్తగా చూసుకొని అంత బాగున్న తర్వాత బేబీని అరౌండ్ 8th day మనం డిశ్చార్జ్ చేయగలిగినాం సక్సెస్ఫుల్గా అన్నట్టు. బేబీ ఇప్పుడు డాక్టర్ రవీంద్ర గారు చెప్పినట్టు ఇప్పుడు 3 kgs ఉంది బేబీ అది, అండ్ డూయింగ్ వెల్. కాసేపు అయినాక మీరు ఆ బేబీని కానీ
Hi, I'm Doctor Shilpa, senior consultant anesthesiologist. Preterm babies అనగానే మాకు మెయిన్గా వచ్చేది ఏంటంటే వాళ్ళు ఆర్గన్స్ అంత డెవలప్గా ఉండవు. సో మేము ఇచ్చే డ్రగ్స్ కూడా చాలా తక్కువగా, చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఇంకొకటి, వాళ్ళు బాడీ ఫ్యాట్ ఉండదు కాబట్టి ఓటీలో ఉండే చల్లదనానికి కూడా వాళ్ళు టెంపరేచర్ మెయింటైన్ చేయలేరు. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే పిల్లలు న్యూ బార్న్స్ ప్రీటర్మ్స్లో వాళ్ళు షుగర్ కూడా ఎక్కువ స్టోర్ ఉండదు. సో వాళ్ళు వెంటనే షుగర్ కూడా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ 3 గంటల సర్జరీ అంటే ఇవన్నీ మేము మెయింటైన్ చేయాలి. అండ్ బేబీ ఆల్రెడీ వామిటింగ్స్ హిస్టరీతో వచ్చింది కాబట్టి ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ కూడా మేము చాలా జాగ్రత్తగా చేయాల్సి వచ్చింది. అండ్ 3-4 అవర్స్ అంటే ముందు నుంచి చాలా స్ట్రెస్లో ఉంది కాబట్టి వెంటనే మేము అనస్థీషియా నుంచి కూడా బయటికి తీసుకురాలేదు. అది మేము ఐసీయూకి షిఫ్ట్ చేసి కొంచెం బేబీ సెటిల్ అయిన తర్వాత ట్యూబ్ తీయడానికి కొంచెం వీలైంది. ఎక్కువ స్ట్రెస్లో బయటకు తీసుకొస్తే అంతతో మళ్ళీ రీఇంట్యూబేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మేము అనస్థీషియా నుంచి కంప్లీట్గా బయటకు తీసుకోకుండా ఐసీయూకి షిఫ్ట్ చేసాం వెంటిలేటర్ మీద. ఒక 4 గంటల తర్వాత బేబీ సక్సెస్ఫుల్గా అనస్థీషియా రికవరీ అయింది సర్జరీ స్ట్రెస్ నుంచి. అండ్ పిల్లల్లో ఏంటంటే మేము పెయిన్ కిల్లర్స్ ఎక్కువ ఇవ్వడానికి లేదు. సో దానికి మేము కాడల్ అనస్థీషియా అని ఇస్తాం. అదేంటంటే pain killer it will act for 8 to 10 hours. So babies will be very comfortable. So multiple drugs అవసరం కూడా పడదు. అందుగురించి అనస్థీషియా ఇన్ ప్రీటర్మ్స్ అంటే అన్నీ ఒక్కొక్క స్టెప్ వాళ్ళ దాంట్లో ఏంటంటే ఏ చిన్నది కూడా మేము వదలడానికి లేదు. Every step we have to ఒక్కొక్కటి చూసుకుని అన్ని పాయింట్స్ కవర్ అయ్యేలాగా చేస్తే సక్సెస్ఫుల్గా కేస్ కంప్లీట్ అవుతుంది. సో that's how మేము అనస్థీషియా మెయింటైన్ చేసాం. Thank you.